యాభై ఒక్క శక్తిపీఠాలలో ఆరవ శక్తిపీఠం ఏమిటంటే TripuraMaliniDevi ఆలయం. పంజాబ్ రాష్ట్రంలోని జలంధర్ పట్టణంలో ఒక అద్భుతమైన శక్తిపీఠం ఉంది. ఈ ఆలయం దేవి తలాబ్ మందిరం అని ప్రసిద్ధి చెందింది. ఇక్కడ అమ్మవారు త్రిపురమాలిని దేవి రూపంలో పూజలు స్వీకరిస్తారు. ఇది యాభై ఒక్క శక్తిపీఠాలలో ఆరవది అని చెబుతారు. సతీదేవి తన శరీరాన్ని అగ్నికి అర్పించిన తర్వాత ఆమె శరీర భాగాలు భూమి మీద యాభై ఒక్క ప్రదేశాల్లో పడ్డాయి. ప్రతి ప్రదేశం ఒక పవిత్ర శక్తిపీఠంగా మారింది. జలంధర్లోని ఈ స్థలంలో సతీదేవి యొక్క ఎడమ స్తనం పడిందని పురాణాలు చెబుతాయి. అందుకే ఇక్కడ అమ్మవారు త్రిపురమాలిని దేవి, భైరవుడు Bhishana Bhairava రూపంలో పూజలు స్వీకరిస్తారు. దేవి తలాబ్ మందిరం అనేది జలంధర్ పట్టణంలో సుమారు వెయ్యేళ్ల కంటే పాత ఆలయంగా భావించబడుతుంది. ఇది ఒక పెద్ద తలాబ్ అంటే పవిత్ర జలాశయం. ఇది మధ్యలో ఉంటుంది. ఈ ఆలయం త్రిపురమాలిని దేవి పీఠంగా ప్రతిరోజు వేలాది మంది భక్తులు దర్శనార్థం వస్తారు. ఆలయం నిర్మాణంలో అద్భుతమైన ఉత్తర భారతీయ శిల్పకళను చూడవచ్చు. ఇటీవల ఆలయ ప్రాంగణంలో శివపార్వతి విగ్రహాలు మరియు గర్భగృహంలో మహాదేవి త్రిపురమాలిని విగ్రహం దర్శనమిస్తారు. త్రిపురమాలిని అనే నామం అర్థం ఏమిటంటే మూడు లోకాలను కాపాడే దైవీ శక్తి అని అర్థం. అమ్మవారు జ్ఞానానికి, శాంతికి మరియు కరుణకు ప్రతీక. భక్తులు నమ్మే ప్రకారం ఇక్కడ అమ్మవారిని దర్శించిన వారికి జీవితంలో ఆర్థిక స్థిరత్వం, కుటుంబ శాంతి మరియు సౌభాగ్యం కలుగుతాయి. జలంధర్ పట్టణం పంజాబ్ రాష్ట్రంలో ఉంది. ఇక్కడ ప్రతి సంవత్సరం నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. ఆ సమయంలో దేవాలయం మొత్తం దీపాలతో, పుష్పాలతో అలంకరించబడుతుంది. భక్తులు తలాబ్ చుట్టూ దీపాలు వెలిగిస్తూ జ్యోతి ఆరాధన చేస్తారు. అది చూసే వారికి ఆధ్యాత్మిక ఆనందాన్ని కలిగిస్తుంది. జలంధర్లోని దేవి తలాబ్ మందిరం కేవలం ఒక ఆలయం కాదు, అది దైవశక్తికి, తల్లితనానికి మరియు కరుణకు ప్రతీక. TripuraMaliniDevi ఆశీస్సులు పొందిన వారికి జీవితంలో నిండైన సౌఖ్యం, భక్తి మరియు శాంతి లభిస్తాయి. ఓం శ్రీ మాత్రే నమః.